కాంగ్రెస్ లో ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలపై కేటీఆర్ నాలుగు వందల ఇరవై అనే బుక్లెట్ తయారు చేసి చూపించడంపై పీసీసీ జనరల్ సెక్రటరీ వినోద్ కుమార్ తీవ్రంగా మండిపడ్డారు ప్రభుత్వం వచ్చి నెలకాకముందే కాంగ్రెస్ ప్రభుత్వంపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని విమర్శించారు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇచ్చిన హామీలను తొక్కి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంపై మాట్లాడుతున్నారని పేర్కొన్నారు పది సంవత్సరాలు పాలించి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారని దుబ్బట్టారు ప్రజలు బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాటలు నమ్మే ప్రసక్తే లేదని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలను అమలు చేస్తామని స్పష్టం చేశారు నిన్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు మాట్లాడినటువంటి విషయాన్ని ప్రజలు అర్థం చేసుకోవాల్సిందిగా ఇవాళ ఈ పత్రికా విలేకరుల సమావేశం ద్వారా వివరించదలుచుకున్నాం పట్టుమని నిన్నటికి ఎన్నికల రిజల్ట్ వచ్చి ముప్పై రోజులు అవుతూ ఉంది ఏడవ తారీఖు రోజు ప్రమాణ స్వీకారం చేసి ఆరు గ్యారంటీలవి సంతకం చేసి తొమ్మిదవ తారీఖు రోజు వాటిని అమల్లోకి తీసుకొచ్చినటువంటి ఘనత ఈ కాంగ్రెస్ పార్టీది కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది ఇంకా నెల రోజులు కూడా కాకముందే అధికారం కోల్పోయినటువంటి ఫ్రస్ట్రేషన్లో కుక్కలాగా కేటీఆర్ గారు మాట్లాడినటువంటి విషయాన్ని ఒక పిచ్చుకుక్క కదా ఎట్లయితే అరుస్తుందో ఆ రకమైనటువంటిదిగా మేము సంబోధిస్తూ ఉన్నాం కాంగ్రెస్ హామీలు ఫోర్ ట్వంటీ అని చెప్పి వారొక బుక్లెట్ ప్రచురించే ప్రయత్నం చేసి నిన్న నేను ఈ ప్రెస్ మీట్ ద్వారా సూటిగా బీఆర్ఎస్ నాయకులను ముఖ్యంగా కేటీఆర్ గారిని ప్రశ్నిస్తూ ఉన్నా అసలు నెల రోజులు కాకముందే ఈ మాట అనడానికి నీకు అసలు నో రేట్లు వచ్చింది నువ్వు మనిషివా అసలు ఇంకేమైనా తెలివి ఉందా ఇంగితం ఉందా పది సంవత్సరాలు మీరు పరిపాలించిండ్రు మేము అధికారంలోకి రావడానికి ఆరు గ్యారెంటీలు కారణం మా పోరాటం కారణం మీ అవినీతి కారణం ఇవన్నీ కారణాలు ఉన్నాయి మరి మీరు అధికారంలోకి రావడానికి కారణమైనటువంటి తెలంగాణ నీళ్లు నిధులు నియామకాలు మీరు సంకనాకిచ్చింది నిజం కాదా మీ ఎన్నికల ప్రామీయుత ఒకసారి చూసుకోండి మేమేమో నెల రోజులకు ముందు కాకముందే మీరు అరుస్తూ ఉన్నారు కదా కుక్కర్లాగా మరి మీరు మొదటిగా దళిత ముఖ్యమంత్రి అంటారు చేయకపోతుంది దళితులకు మూడెకరాల భూమి ఇస్తామంట్రీ ఇయకపోతుంది కేజీ టూ పీజీ నిర్బంధ విద్య అంటే ఈ ఈరోజు వరకు ముస్లిం మైనార్టీలకు రిజర్వేషన్ పెంచుతామంటీ గిరిజన మైనార్టీలకు గిరిజనులకు రిజర్వేషన్ పెంచుతామంట్రీ పెంచకపోతు డబల్ బెడ్రూమ్లు అర్హులైన అందరికీ ఇస్తామంట్రీ ఎవరికి ఇవ్వకపోతుంది కనీసం వన్ పర్సెంట్ కూడా ఈ రాష్ట్రాల్లో అర్హులలో వన్ పర్సెంట్ కూడా ఇవ్వబోతుంది అక్కడక్కడ మా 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 శ్రీనివాస్ గౌడ్ లాంటి వాళ్ళు ఏమో అమ్ముగుర్రీ రెండు లక్షలకు మూడు లక్షలకు ఎస్టీ రిజర్వేషన్ అట్లే అయిపోయాయి నిరుద్యోగ వృద్ధి రాకపోయా ఒక్క యూనిట్ కూడా కొత్తగా విద్యుత్ పవర్ను మీరు ఉత్పత్తి చేయకపోతుంది మీ ఎన్నికల హామీ తుంగనం దొక్కితు ఒక్క ఇంటికో జాబ్ అండ్రి ఇవ్వకపోతు డిఎస్సి వేసిన పాపాన ఇవ్వకపోతుంది రాష్ట్ర ఉద్యోగాలు పరీక్షలు దిద్దకపోయి పేపర్లు దిద్దడానికి శాత కాకపోయా లీకేజులు ఇంత వరస్టు ఏర్పాటు అంతే మీరు ఇంత వరస్టుగా మీరు పరిపాలించి ఎన్నికల వాగ్దానాలను తుంగలో తొక్కినటువంటి దుర్మార్గమైనటువంటి పార్టీ ఈ దేశం రాజకీయాల్లో ఇప్పటివరకు చేతుల్లో ఏదైనా ఉంది అంటే అది మీ పార్టీ కాదా కేటీఆర్ ఆలోచన చేసుకో ఇన్ని విషయాలు తెలుసు కూడా నువ్వు ఎట్లా సిగ్గు లేకుండా ఎట్లా మాట్లాడుతావు నువ్వు నెల రోజులు కాకముందే మేము ఇట్లా చేస్తాం అట్లా చేస్తాం వాళ్ళ హామీలు అమలు చేయకపోతే మేము ఇది చేస్తాం అందు రోజుల తర్వాత ఇది చేస్తాం అని చేస్తారు ఆగు సబరు కరో వెంటనే మేము అధికారంలోకి రాకపో వచ్చిన వెంటనే ప్రజలకు చెప్పినట్టుగా మీ నాయన నువ్వు కట్టుకున్నటువంటి ఏదైతే ఉండేనో అధికార గృహం దానికి ఉన్నటువంటి కంచెలు తీసేసినాం బస్సు ప్రయాణం ఇవ్వాల నిన్నటి కాక నిన్నటికి ఆరున్నర కోట్ల టికెట్లు జీరో టికెట్లు ఇష్యూ అయినాయంటే ఆరున్నర కోట్ల మహిళలు ఆరున్నర కోట్ల సందర్భాల్లో మహిళలు ప్రయాణం చేసారు ఈ రాష్ట్రంలో ఉచితంగా ఇంకా చూసుకుంటూ పో ఇంకా ఎక్కడ దాకా పోతుంది ఇది ఇప్పటికే ఈ నెల రోజులకే ప్రజల్లో కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రి గారికి పెరుగుతున్న ఆదరణ చూసి ఓర్వలేక తిక్కలేసి పిచ్చిలేసిన కుక్కలాగా లేక మీ ఇష్టం వచ్చినాం అంతేందుకు జర్నలిస్ట్ కాలనీ కడతానే మీ నాయన ఏమే ఒక్కటే మీ నాయన చెప్పింది నువ్వు చెప్పింది మా పాతపాలెమూర్లా అడుగుతున్నారు పొద్దుగాల వదిలే నేను ఏ ఇట్లా ఇట్లా అంటున్నాడు ఏం సార్ కేసీఆర్ కేటీఆర్ అప్పుడే ఫోర్ ట్వంటీ అంటున్నాడు మన వాగ్దానాలను అసలు ఈ తండ్రి కొడుకులేదు నోరా పైకాలనా సార్ అట్లా మాట్లాడతారు అని అంటున్నారు పాతపాలెమూరుకి మీ నాయన వచ్చి ఇల్లు కట్టించి బంగళ కట్టించి ఇన్నే కలదాగిపోతానడే ఇన్ని అబద్ధాలు అసెంబ్లీలు అబద్ధాలు చెప్తున్నాయి బయట అబద్ధాలు చెప్తున్నారు ప్రజలకు అబద్ధాలు చెప్తురి మళ్ళీ ఇప్పుడు నేను రోజులు కాకముందే మమ్మల్ని విమర్శించడానికి మీకు అసలు ఏమాత్రం సిగ్గు చరం ఏమైనా ఉందదా అని వాళ్ళ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రశ్నిస్తున్నా కేటీఆర్ గారికి హెచ్చరిస్తూ ఉన్న ప్రజల నిర్ణయాన్ని గౌరవించడం అలవాటు చేసుకో ఓపిక పట్టాలి రాజకీయ నాయకుడు ఇప్పుడు ఎమ్మడి ఎన్నికలు ఉన్నాయి కదా అని చెప్పి ఈ రకమైన స్టేట్మెంట్ ఇస్తే మీరు ప్రజల్లో కూడా తిరగలేరు ఈ ఎన్నికల్లో కూడా తిరగడం కూడా కష్టమైపోతుంది కేటీఆర్ మీరు మీరు మీ పార్టీ మీ నాయకులు ఇవాళ ఇలా కేటీఆర్ గారు మాట్లాడతారు తెలంగాణ వాయిస్ పార్లమెంటులో వినబడాలంటే తెలంగాణ ఆత్మగౌరవం ఉండాలంటే కేసీఆర్ గారే తెలంగాణకు పర్యాయ పదం కేసీఆర్ఏ మెజారిటీస్ ఎంపీలను మమ్మల్ని గెలిపి అంటారు మరి ఇప్పుడే ఉన్నారు మెజారిటీ మీరే ఉన్నారు కదా ఇప్పుడు ఏం చేస్తున్నారు మరి మీ ఎంపీలు ఎవరు పనులు పొమ్ముతున్నాడా తెలంగాణ ఆత్మగౌరవం కోరిక ఎందుకు కొట్లాడతలేరు కనుక ఇవన్నీ కళ్ళబొల్లి మాటలు చెప్తే నమ్మడానికి ప్రజలు సిద్ధంగా లేరు రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా చాలా ఘోరంగా ఓడిపోతారు మీరు అసలు తెలంగాణ అన్న పదాన్ని నువ్వు కానీ మీ నాయన కానీ మీ బావ కానీ అసలు బీఆర్ఎస్ నాయకులు ఎవరు కూడా మీ నోట్లో తెలంగాణ పదం రావద్దు ఎందుకంటే తెలంగాణ పార్టీని మీరు బీఆర్ఎస్గా మార్చుకున్నారు కదా తెలంగాణ అస్తిత్వానికే వ్యతిరేకంగా పోతుంది మీ పార్టీ ఇవాళ తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడాలంటే టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఓటు వెళ్ళాలని చెప్తున్నారు సిగ్గుండానికి వచ్చామన్నా మొన్న ఎన్నికల్లో ఉన్న రిజల్ట్ కన్నా ఇంకా ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఓటు పెరుగుతాయి మాకు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో దాదాపుగా స్వీప్ చేసే అవకాశం కూడా కాంగ్రెస్ పార్టీకి ఉంది దీని అందరినీ చూసి ఓర్వలేక భయపడి ఇవాళ ఈ పిచ్చుకుకలాగా మాట్లాడుతున్నారు బీఆర్ఎస్ నాయకులు అని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం బీఆర్ఎస్ నాయకులు మరొకసారి మా వాగ్దానాలపైన కానీ మా పరిపాలన పైన కానీ విమర్శించేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచన చేసుకోవాలి అని చెప్పి ముఖ్యంగా మాజీ